ఇది ఏమైంది?
ఇగో clean and green.
ఇవన్నీ ఒక కవర్లు ఎట్లా అంట.
10 నిమిషాలలో తిరుపతి ఇక్కడ ఉన్నాను, తిరుపతి చెప్తా. చెప్పు.
చెట్లు సపరేట్గా నరికేస్తా అయిపోద్దిగా. సీనియర్ కొంచెం దీంట్లో బాగుంది.
డాక్టర్
ఆడ కుప్ప, ఈడ కుప్ప అయింది. అన్న పావతి నన్ను ఇక్కడ ఎక్కడుంది? లేదు.
100% ఉంటుంది.
ఏమన్నా ఫ్యాషన్ షో.
ఆడ కలబెడతారట.
ఇంకేదైనా అంటుకో, ఇక నేను అంటూ పెట్టినా అంటారు నువ్వు.
ఏదన్నా
చేతి దేవుడు ఇక్కడ
ఉంటారు ఇక.
పది మాట రాబోయ్.
అరే వాంగ్. జస్ట్.
పప్ప చెప్పు అంటే ఇక దేవుడు.
లోతులేదా? ఓ ఫ్లెక్స్ వాసన వస్తుంది, గబ్బు వాసన ఇది.
ఇదే అన్న తయారు చేసేది.
వాసన ఇది. నేను ఏం బంద్ చేసిన, అందుకే వాసన వస్తుంది.
అన్న ఇటు రండి, స్లిప్ రోడ్.
రండి, ఈడ పూజారి. ఈ అయ్యగారు పూజారి కాదు, అయ్యగారు. ప్రాపర్టీ ఓనా ఇది? శ్రీనివాస్ వెళ్తారా? ప్లంబర్ పోయిండు. ఎనర్జీ సెక్షన్
రా.
సరే, మనిషి.
అన్న అయిపోయి అయిపోయి చేద్దాం మాకు.
సరే, రైట్.
ఓకే అన్న, ఎప్పుడుంది? అయిపోతుంది, నేను మాట్లాడతాను.
తిరుపతి రూపాయి దొరికింది.
అన్న మీరు ఫోన్
చీకిరాయి వెళ్ళే దారిలో గల హనుమాన్ టెంపుల్లో ఉన్న చుట్టు పరిసర ప్రాంతాలను శుభ్రం చేయడం జరిగింది. దీనికన్నా మన ఉప్పు రాజ్కుమార్ వచ్చి అన్నకి ఇట్లా చేద్దామని అంటే ఈరోజు మేమందరం వచ్చి క్లీన్ చేయడం జరుగుతుంది. వాకింగ్ చేసుకుంటూ ఒక గ్రూప్లోకి ఉండేవాళ్ళం. తను చెప్పడం వల్ల అందరం వాకింగ్ గ్రూప్ వాళ్ళు అందరం వచ్చి కొంచెం క్లీన్ చేస్తున్నాం.
10 నిమిషాలు అయిపోతుంది చూడనా?
ఓకే.
బిఫోర్ ఆఫ్టర్ అంటే ఇవాళ నెక్స్ట్ మళ్ళీ రోజు పెట్టాలి.
చేద్దాం చేద్దాం. మళ్ళొక రోజు వీక్లీ వన్ టైం పెట్టాలి సేవా కార్యక్రమం.
అట్లా కాదు. ఇంతకుముందు ఇక్కడ బిఫోర్ ఆఫ్టర్ అని
అక్కడ బోర్డు పెట్టాలి, చిన్న వస్తువులు ఒకసారి వేసి పెట్టాలి.
మనం ఫ్లెక్స్ చేద్దామన్నా. చెత్త నాలో గుంజుదాం. అన్న.
ఇంకోటి ఉన్నదిగా ఇట్రా.
అన్న మెల్లగా.
చిన్నదానికి.
వీటికి పెట్టు వీరన్న.
ఇప్పుడు ఎప్పుడు సంక్రాంతికి ఉంటుంది పంచాయతీ.
అన్న ఇటు ఉన్నాయి ఇంకా.
కొమ్ములు తిని బాహుబలి కొమ్ములు నచ్చుతుంది.
వేసే ఇక్కడ ఉన్నాయి. అంటే ఇది.
అంకుల్ చాలా రావు.
అంత పెద్ద తినేది చుచ్చు.
ఒక నిమిషం అంకుల్, పోదాం, అందరం పోదాం.
peddapalli పట్టణం ఏదైతే రంగంపల్లి గ్రామంలో ఉన్న ఈ చీకరాయి రోడ్లో ఉన్న హనుమాన్ టెంపుల్ ఏదైతే మనం రోజు వస్తుంటామో ఆ హనుమంతుడికి పూజ చేయడానికి అక్కడనే శివాలయం ఉంది. కానీ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కొద్దిమంది భక్తుల వల్ల కొంచెం కవర్లు కానీ ఏదైతే చెత్త చెదారం కానీ పేరుకుపోవడం జరిగింది. టీం సభ్యులు వెంటనే అక్కడ ఎంతమంది ఉన్నారో అంతమంది రెడీ వెళ్దాం పాండి, ఆ చుట్టుపక్కల ప్రాంతాన్ని ఏదైతే మనం మన దేవుణ్ణి పరిశుభ్రంగా ఉంచుకోవాలనే గొప్ప ఆలోచనతోని ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ చుట్టుపక్కల ప్రాంతం అంతా కవర్లు దాదాపు సుమారు ఒక 3 గంటలు ఈ చుట్టుపక్కల ఏదైతే కవర్లు కానీ చెత్త చెదారం కానీ ఒక దగ్గర వేసి ఏదైతే ప్లాస్టిక్ కవర్ను పక్కకు వేసి అదేవిధంగా ఈ చెత్త చెదారాన్ని కాల్చివేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఏదైతే ఈ వాకర్స్ టీమ్ గ్రూప్ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్న వారందరూ కూడా ఒకటే తీర్మానం చేసుకోవడం కనబడుతుంది. ఈ హనుమాన్ టెంపుల్ ఏదైతే ఈ పరిసర ప్రాంతాలను పూర్తిగా పరిశుభ్రంగా మారే వరకు ప్రతి ఏదైతే హాలిడే ఉన్నదో ఆ హాలిడే రోజు వచ్చి ఖచ్చితంగా 2-3 గంటలు ఈ వాతావరణాన్ని పరిశుభ్రంగా చేయాలనే ఒక దృఢ సంకల్పాన్ని ఏర్పరచుకోవడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఏదైతే ఒక మాట చెప్పగానే ఖచ్చితంగా ఏదైతే నిత్యం పూజలు అందే ఆ అరివీర భయంకరమైన హనుమంతుని పరిసరాలను పరిశుభ్రంగా చేయాలనే ఒక ఆలోచనతో ఇక్కడికి వచ్చి దాదాపు 3 గంటలు ఇంటికాడ ఒక చిన్న పని చేయమంటే అబ్బాయి చేయనే వారు ఖచ్చితంగా ఇక్కడున్న ఏదైతే చుట్టుపక్కల కూడా కోడి, అదేవిధంగా మనం కుక్కలు, అదేవిధంగా ఆవులు, ఆ వాటి యొక్క మలాన్ని కూడా ఎటువంటి కవర్ లేకుండా ఖచ్చితంగా క్లీన్ చేయాలి, మనంతా శుభ్రంగా ఉంచాలి.
చెప్పులు చెప్పులు.
అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా ఈ హనుమాన్ టెంపుల్ పరిసరాలను అద్భుతంగా తీర్చిదిద్దే కార్యక్రమంలో ఇచ్చేసి ఈ వాతావరణాన్ని పరిశుభ్రంగా చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
కలిసి ఉంటే.
చలో.